డిసెంబర్ నాలుగున మనకు కోర్ల పౌర్ణమి రాబోతుంది. ఇది అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పౌర్ణమి అండి. ఈ రోజున ఏంటంటే కనుక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీకు ఎటువంటి కోరికున్నా సరేనండి ఖచ్చితంగా తీరుతుంది. అలానే మీరు కోరుకున్నంత డబ్బు కూడా వస్తుందని చెప్పొచ్చు. ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది. ఏమీ లేదు, ఈ రోజున ఏంటంటే కనుక మనకు లక్ష్మీవారంతో కలిసి పౌర్ణమి రావటం చాలా విశేషం కదా. అందుకే ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకుని ఆ పటానికి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఎర్రటి పుష్పాలతో చక్కగా లక్ష్మీదేవిని అలంకరించి మనం ఏంటంటే కనుక దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించుకోవాలి. అలా పూజించిన తర్వాత ఒక తమలపాకుని తీసుకుని దాంట్లో ఏంటంటే కనుక చిటికెడు కుంకుమ పసుపుని పోసేసి అందులో ఒక రూపాయి బిళ్ళను పెట్టి చక్కగా లక్ష్మీదేవికి ఏంటంటే కనుక నమస్కరించుకోండి. అలా నమస్కరించుకొని కాసేపు ఆ రూపాయి బిళ్ళను లక్ష్మీదేవి పటం ముందు వదిలేసి ఆ తర్వాత దాన్ని